హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను చాలా రోజులు గ్యాప్ తీసుకొని వీడియో తీస్తున్నాను. వీడియో తీద్దామంటే కుదరట్లేదు ఈ మధ్యలో. ఇప్పటి నుంచి కొంచెం రెగ్యులర్గా పెడదాం అనుకుంటున్నాను వీడియోస్. మా రాయలసీమ స్పెషల్ రాగి ముద్ద చేశానండి సండే. ఇది ఎలా అంటే ఫస్ట్ రైస్ ఉడకపెడతాము. ఇది అందరికీ తెలిసిన ఇంగ్రీడియంటే, రైస్లో వేస్తారు అనేసి. ఫోర్ కప్స్ వాటర్ కానీ ఫైవ్ కప్స్ వాటర్ తీసుకొని ఒక three four spoons white rice already cook చేసిన రైస్ వేసాను. తర్వాత రైస్ బాగా మెత్తగా అయిన తర్వాత, బాగా వాటర్ కూడా బాయిల్ అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసాను. అదంతా వీడియో తీసాను కానీ డిలీట్ అయిపోయిందండి, అందుకే మీకు మొత్తం ఓవరాల్గా చెప్తున్నాను ఇలా వాయిస్ ఓవర్లో. సాల్ట్ వేసిన తర్వాత అది బాగా మరుగుతున్నప్పుడు పిండిని డైరెక్ట్గా వేసేసానండి. కొంతమంది వాటర్లో కలిపి వేయాలంటారు, అంత అవసరం లేదండి. కార్న్ఫ్లోర్ అలా అయితే మనం లంప్స్ రాకుండా ఉండడానికి వాటర్లో మిక్స్ చేసి వేస్తాం కార్న్ఫ్లోర్. అలాగా రాగి పిండి అన్ అలాగా అవసరం లేదండి, డైరెక్ట్ పిండినే వేసేసాను. ఎలా కొలత వేసుకుంటాను అంటే వేసి కలుపుతూ ఉంటాను. అప్పుడు ఇంకొంచెం వాటర్ ఉండేలాగా చూసుకుంటాను లైట్గా, ఎందుకంటే అది ఉడకాలి. రాగి పిండి ఉడకలేదనుకోండి స్టమక్ పెయిన్ వచ్చేస్తుంది, అది డైజెస్ట్ కూడా కాదు, హెవీ అనిపిస్తుంది. కొంచెం బాగా ఉడికిన తర్వాత అయితే మనకు డైజెషన్ బాగుంటుంది, అందులో ఉండే మనకు ఐరన్ అవన్నీ కూడా బాగా బాడీకి అబ్జార్బ్ అవుతాయి. కాబట్టి బాగా కలుపుతూ కలుపుతూ కొంచెం గట్టి పడేలాగా చూసుకోవాలన్నమాట. లాస్ట్లో ఇంకొంచెం వాటర్ ఉన్నాయి లేదంటే అడుగంటకు అడుగంటకూడదు, మరి కొంచెం వాటర్ ఉన్నాయి అన్నప్పుడే స్టవ్ ఆపేసి మూత మూసేస్తాను. ఆ వేడి ఆవిరికి ఇంకొంచెం సేపు బాయిల్ అవుతుందన్నమాట. అక్కడక్కడ ఉంటలు కట్టకుండా కలుపుతూ ఉంటానండి. మ్యాక్సిమం ఇలాగా వుడెన్ లాడీలో వాడతాను, వుడెన్ది గెరిట. ఎందుకంటే స్టీల్ అనుకోండి దానికి ఎక్కువగా అతుక్కుపోతుంటుంది. యాక్చువల్ రాయలసీమలో అయితే తెడ్డే అని సపరేట్గా అమ్ముతారు, ఆ స్టిక్ను వాడతారనమాట రాగి ముద్దకి. ఇంకా మాకు కెనడాలో అది అవైలబుల్ ఉండదనేసి మామూలు కర్రీస్కి ఇవ్వండి ఈ వుడెన్ స్టిక్తోనే చేసేస్తాను. అయినా ప్రాబ్లం లేదండి, ఈజీగా చేసేయచ్చు. తర్వాత మూత మూసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసిన తర్వాత మూత తీసాక ఇలాగా చిన్న బౌల్లో స్టీల్ది ఏదైనా తీసుకోవచ్చండి, మన ఇంట్లో ఏది ఉంటే అది తీసుకొని కొంచెం ఓపెన్గా ఉండాలి ఎడ్జ్ కార్నర్ అంతా. ఆ గిన్నెలో కొంచెం నెయ్యి పూసేసి దాంట్లో కొద్ది కొద్దిగా వేస్తాం. మేము నలుగురు కాబట్టి నాలుగు రాగి ముద్దలు చేశాను. జస్ట్ అలా చేయితో కదుపుతూ ఉండడమే అండి గిన్నెని. రోల్ చేస్తూ ఉంటే అదే ఆటోమేటిక్గా రోల్ అయిపోతుంది, ఎక్కువ టైం కూడా కన్జ్యూమ్ చేయదు. చాలా సింపుల్ రెసిపీ అండి ఇది, చాలా హెల్దీ కూడా. వీక్లీ వన్స్ తింటే అసలు ఐరన్ డెఫిషియన్సీ కూడా అనేది రాదు అసలు.
ఈజీ డైజెషను, నో కార్బ్స్, అసలు ఆయిల్ ఏం వాడనవసరం లేదు. కొంతమంది ఏం చేస్తారంటే డయాబెటిక్ వాళ్ళు రైస్ కాకుండా గోధుమ రవ్వ కానీ సన్న రవ్వ కానీ వేసి, అది కూడా ఎక్కువ లేదండి, మామూలు పచ్చి రవ్వని వాటర్ బాయిల్ ఎక్కుతున్నప్పుడు టూ త్రీ స్పూన్సే వేయాలి. ఫైవ్ కప్స్ వాటర్ అలా వేసినా రవ్వ కొంచెం వేసి పిండి ఎక్కువ వేసుకుంటేనే రాగి పిండి అప్పుడు మనకు మంచిదండి. కొంతమంది రైస్ ఎక్కువ వేసేసి పిండి టూ త్రీ స్పూన్స్ వేస్తారు. అలా చేస్తే పెద్ద మనకు బాడీకి ఏం అందదండి ఐరన్ అలాగా. రాగి ముద్ద అంటే రాగి పిండి ఎక్కువ వేసి రైస్ తక్కువ క్వాంటిటీలో వేస్తేనే టేస్ట్ బాగుంటుంది, దాని కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు రవా ఎక్కువ వేసి పిండి తక్కువ వేసామనుకోండి, కలర్ అది రవాది ఎక్కువ కనిపిస్తుంది అనమాట, వైట్ వైట్గా. మనకు రాగి పిండి ఈ కలర్లో వస్తేనే చాలా బాగుంటుంది. మీకు ఉడికిందా లేదా అని ఎలా తెలుస్తుందంటే మనం టూ ఫింగర్స్తో అలాగా రుద్ది చూస్తున్నాం అనుకోండి, పేస్ట్ లాగా కన్ అనిపోయాలన్నమాట. ఇంకా ఉడకలేదనుకోండి అది పిండి పిండిలాగా తెలుస్తుంది మనకు. అదంతా వీడియోలో తీద్దాం అనుకున్నాం కానీ డిలీట్ అయిపోయిందండి. యాక్చువల్గా ఉడికింది అనేది అలా తెలుస్తుంది అనమాట. మెత్తగా కలర్ మారిపోతుంది కూడా, పిండి కలర్ కాకుండా కొంచెం ఇలా డార్క్ కలర్ వస్తుంది, అప్పుడు ఉడికినట్టు. రఫ్గా ఉందనుకోండి నూక నూకలాగా, అప్పుడు ఉడకలేదనేసి. అప్పుడు మీకు వాటర్ తక్కువ వచ్చింది అయ్యింది అనిపించినప్పుడు కూడా కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేయొచ్చు. ఒక ఫింగర్స్తో ఒక టూ త్రీ స్పూన్స్ లాగా వాటర్ పైన స్ప్రింకిల్ చేసి కలిపినా కూడా ప్రాబ్లం ఏమి ఉండదండి. ఫస్ట్లో అని కాదు, మీకు ఎండింగ్లో కూడా అయిపోతుంది అన్నప్పుడు కూడా ముద్ద కొంచెం వాటర్ వేసుకున్నా కూడా అది కూడా మిక్స్ అయిపోయి ఇంకా బాగా ఉడుకుతుంది. చాలా సింపుల్ రెసిపీ అండి. అసలు దీంట్లో పెద్దగా పర్ఫెక్ట్గా కొలతలు కూడా చూసుకోని అవసరం లేదు, నీళ్ళల్లో కలిపి వేయాల్సిన కూడా అవసరం లేదు. మీకు వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.